భారతదేశంలోని అతి ఎత్తైన జలపాతం యొక్క విషాదగాథ గురించి మీకు తెలుసా? జలపాతం అంటే అదేమో ఖుషి, పైనుండి పడే పాల వంటి జలపాతం, పక్షుల కిలకిలారావాలు, దట్టమైన సహ్యాద్రి అడవి, సువాసనలు గొలిపే పువ్వులు, ఆహా అద్భుతం, ఎంత సౌందర్యం! ఈ ప్రకృతి సౌందర్యాన్ని చూసి దేశ మూల మూలల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా ప్రకృతి ప్రేమికులు వస్తారు. సామాన్యంగా ప్రతి దేశంలో కూడా అందమైన జలపాతాలుంటాయి. అయితే మన భారతదేశంలో అత్యంత ఎత్తైన జలపాతం గురించి మీలో కొంతమందికి తెలిసుండొచ్చు, కానీ చాలామందికి తెలియకపోవచ్చు. అయితే ఈ జలపాతం వెనక ఒక విషాదమైన కథ ఒకటి ఉంది. అది వింటే గనక ఎవరికైనా సరే దుఃఖం కలగకుండా ఉండదు. ఒక అందమైన జలపాతం ఉండేది meghalaya రాష్ట్రంలోని Cherapunji లో. రండి మరి ఆ విషాద కథ ఏంటో తెలుసుకుందాం. ఒక వెయ్యి నూట పదిహేను అడుగుల ఎత్తులో ఉండే meghalaya లోని Cherapunji కి సమీపంలో నోకలికాయ్ జలపాతం భారతదేశం యొక్క అతిపెద్ద జలపాతంగా ఉంది. ఈ జలపాతం కాళికై అనే విషాద మహిళ పేరు పెట్టడం జరిగింది. ఖాసీ భాషలో జలపాతం పేరు జంప్ ఆఫ్ కాళికై అని అర్థం వచ్చే ఈ స్థలం మహిళ లికాయ్కు సంబంధించింది ఈ కథ. అందుకే దీని అందరూ కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. విషాదమైన కథ ఏంటంటే, లికాయ్ అనే మహిళ ఒకరు ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేది. అయితే ఆమె భర్త అనుకోకుండా మరణిస్తాడు. ఆమెకు ఒక చిన్న పాప ఉంటుంది. జీవనం సాగించటానికి ఉద్యోగాన్ని చేయాల్సి వచ్చింది. అందువల్ల ఎక్కువ సమయాన్ని పుట్టిన బిడ్డతో గడపలేకపోయేది. తీరిక దొరికినప్పుడల్లా తన పాపను ఆడిస్తూ కాలాన్నలా గడిపేస్తూ ఉండేది. ఒంటరితనంతో ఉన్న లికాయ్ భర్త మరణానంతరం మరొక వివాహాన్ని చేసుకుంటుంది. అయితే తన భర్త కన్నా ఎక్కువగా తన బిడ్డనే ప్రేమిస్తుంది. ఇది తన రెండవ భర్తకు ఇష్టం లేదు. అసూయపడి ఆ చిన్న పాపను ఆమె రెండవ భర్త ఏం చేశాడు? చంపేశాడు. ఆ బిడ్డ తల మరియు ఎముకలు పారేసి మిగిలిన మాంసంలో వంటను తయారు చేస్తాడు. లికాయ్ తన కూతురికి తెలియకుండా ఇంటికి వెళ్ళాలి అనుకుంటుంది. పనిచేసి ఆయాసంగా ఉన్నందువల్ల వంటింట్లోకి వెళ్ళి ఆకలిగా ఉంది ఏమైనా తిందామని చూస్తే అక్కడ మాంసాహారం కనపడగానే వెంటనే ఆ మాంసాన్ని తింటుంది. పని ముగించుకుని తిరిగి వచ్చే సమయంలో బిల్ విత్తనాలు మరియు బిల్ ఆకులను కత్తిరించే స్థలంలో ఆమె భర్త కట్ చేసిన చేతి వేళ్లను చూస్తుంది. ఆ చేతి వేళ్ల మాంసం తినేటప్పుడు ఆమె గుర్తొస్తుంది. అవును, నా కూతురెక్కడా కనిపించకుండా ఉంది, ఏమైంది అని చుట్టుపక్కల వెతకటం ప్రారంభిస్తుంది. తర్వాత ఆమెకు అంత అర్థమవుతుంది. తన కూతుర్ని ఆ స్థితిలో చూసిన కోపం మరియు దుఃఖం వల్ల ఆమె పిచ్చిదైపోతుంది. తన కూతుర్ని తలుచుకొని ఆమె కూడా ఆ జలపాతంలో దూకి చనిపోతుంది. అందువల్ల ఈ జలపాతాన్ని విషాద నోకలకాయ్ జలపాతం అని పిలుస్తారు. ఈ విషాద కథ పక్కన పెడితే ఈ జలపాతం యొక్క అందమైన పచ్చిక పొదలు మరియు ఎత్తైన వృక్షాలు ప్రకృతి మనల్ని మైమరిపిస్తుంది. ఇక్కడికొచ్చిన పర్యాటకులకు స్వర్గం అనే భావనను కలిగిస్తుంది. ఈ Cherapunji ప్రదేశంలో ఉన్న స్థలంలో దాల్చిన చెక్క, తేనె, మిరియాలు, అనేక రకాలైన ఆకులు అత్యంత తక్కువ ధరలలో సాంబారు పదార్థాలను కూడా అమ్ముతుంటారు. చిరపుంజిలో సంవత్సరమంతా అద్భుతమైన వాతావరణం ఉండటం వల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళవచ్చు. అయితే ఋతుపవనాల సమయంలో ఈ జలపాతం చాలా అందంగా కనిపించే కారణంగా వర్షాకాలం అత్యంత ఉత్తమమైన కాలంగా ఉందన్నమాట. సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలు ఈ ప్రాంతాన్ని దర్శించడానికి అత్యంత నెలవై ఉన్నాయని చెప్పొచ్చు. సాహస ప్రియులకు ఈ జలపాతం అత్యంత పరిపూర్ణమైందని చెప్పొచ్చు. ట్రెక్కింగ్, క్యాపింగ్, పక్షుల వీక్షణం, ఫోటోగ్రఫీ, స్విమ్మింగ్ మొదలైనవి ఇక్కడ మనందరం కూడా ఆనందించవచ్చు. అలాగే ఇక్కడ రిసార్ట్లు, హోటళ్లు, కుటీరాలు, అతిథి గృహాలు కూడా ఉన్నాయి. అయితే ఈ అందమైన దృశ్యాలను చూడడానికి సమీప విమానాశ్రయం గౌహటి బోర్జార్ విమానాశ్రయం. ఇక్కడ నుంచి నోకలికాయ్ ఫాల్స్కి సుమారు నూట అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక meghalaya నుంచి గౌహటి రైల్వే స్టేషన్ అత్యంత సమీపంలో ఉంది. ఇక్కడ నుంచి చిరపుంజికి సుమారు తొంభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ nohkalikai falls ఉంది. meghalaya రాజధాని షిల్లాంగ్ నుంచి సుమారు యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఈ నోకలికాయ్ జలపాతం ఉంది. చూసారా, ఎంత అద్భుతంగా ఉన్నప్పటికీ ఆ నోకలికాయ్ విషాదగాథ మాత్రం మనల్ని ఎప్పటికీ మర్చిపోకుండా చేస్తుంది కదా. ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే వెరీ సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, కార్యక్రమాన్ని వీక్షించిన తరువాత మీ అమూల్యమైన సలహాని కానీ సూచనని కానీ మాకు అందించడం. అందిస్తారు కదా.